Welcome to K B T E teacher education channel. మనం ఈ క్లాస్లో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి inclusive education సమ్మిళిత విద్య అనేటువంటి సబ్జెక్ట్ నుంచి నాలుగవ యూనిట్ నాలుగవ చాప్టర్ అయినటువంటి లింగం పాఠశాల సమాజం అనేటువంటి ఆ యూనిట్లో ఉన్నటువంటి వివిధ అంశాలేంటో మనం ఒకసారి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఇది నాలుగో యూనిట్. సో మీకు ఆల్రెడీ తెలుసు, ఇంగ్లీష్లో లింగా లింగమును Gender అంటాం. అంటే మేల్ ఫిమైల్ ఫిమేల్ తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ మేల్ Gender ఫిమేల్ Gender అని మాట్లాడుకుంటాం కాబట్టి సో ఈ చాప్టర్లో అసలు ఈ Gender అంటే ఏంటి, సమాజం ఏంటి, పాఠశాల అంటే ఏంటి, పాఠశాలకు సమాజానికి ఈ జెండర్కు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, ఇవన్నీ కూడా మనకు ఈ యూనిట్లో ఉండడం అన్నది జరుగుతుంది. సో ఈ యూనిట్లో భాగంగా మనకు ఫస్ట్ సబ్ టాపిక్ని తీసుకున్నట్లయితే దీంట్లో స్త్రీ పురుషత్వాల సాంఘిక వికాసం అని ఫస్ట్ సబ్ టాపిక్ ఇచ్చిండు. అంటే భారతదేశంలో స్వాతంత్రం రాకపూర్వం అంటే వేదకాలము నుంచి బ్రిటిష్ వాళ్ళ కాలము, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రస్తుతము ఈ స్త్రీ పురుషుల యొక్క సాంఘిక వికాసం అన్నది ఎట్లా జరుగుతోంది, అంటే ఈ స్త్రీ పురుషుల సాంఘిక విషం వికాసంలో ఎలాంటి అంశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అంటే సాంఘిక వికాసం అనగానేంటి, సమాజంలో స్త్రీలు పురుషులు ఎలా వ్యవహరిస్తున్నారు, తమ యొక్క స్థానాన్ని ఎలా మెరుగుపరుచుకుంటున్నారు, సో దీంట్లో విద్య అన్నది ఎలాంటి పాత్ర పోషిస్తుంది, అదేవిధంగా సమాజం అన్నది ఎలాంటి పాత్ర పోషిస్తుంది, ప్రభుత్వం అన్నది ఎలాంటి పాత్ర పోషిస్తుంది లాంటి అంశాలన్నీ కూడా మనకు ఈ first chapter sub chap sub topic అయినటువంటి స్త్రీ పురుషత్వాల సాంఘిక వికాసం అనేటువంటి అంశంలో నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ రెండవ సబ్ టాపిక్ని తీసుకున్నట్లయితే గుర్తింపు, అదేవిధంగా పరస్పర చర్యలు, సాంఘిక వికాసం, పితృస్వామ్యం. సో ఇక్కడ గుర్తింపు అంటే ఏంటి, స్త్రీలు కానీ పురుషులు కానీ సమాజంలో ఏం కోరుకుంటారు, గుర్తింపును కోరుకుంటారు. అంటే నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు నన్ను గుర్తించాలి, నాకంటూ ఒక స్థానం అన్నది నేను సృష్టించుకోవాలి. సో దాంట్లో భాగంగా ఆ స్థానాన్ని సృష్టించుకోవడం భాగంగా నేను చేసేటువంటి పనులు నా చుట్టూ ఉన్నటువంటి సమాజం గుర్తించాలి. అదేవిధంగా సమాజంలో స్త్రీలు మరియు పురుషులు అంటే వివిధ సన్నివేశాలలో అనేక రకాలైనటువంటి చర్యలలో పాల్గొంటారు. సో అలాంటి పరస్పర చర్యలు అనునవి ఈ దేంట్లో స్త్రీల యొక్క వికాసంలో పురుషుల యొక్క వికాసంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయి. అదేవిధంగా సాంఘిక నిర్మాణంలో పితృస్వామ్యం అంటే పితృస్వామ్యం అంటే ఏంటి, పితృ అంటే ఎవరు, తల్లిదండ్రులు. అంటే ముఖ్యంగా తండ్రి. సో ఈ పితృస్వామ్య వ్యవస్థలో మన భారతదేశం ఎలాంటి వ్యవస్థ అంటే పితృస్వామ్య వ్యవస్థ. సో ఇలాంటి వ్యవస్థ అన్నది సాంఘిక వివా వికాసంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుటుంబంలో ఒక ఆడపిల్ల ఒక మగపిల్లగాడు ఉన్నారు అనుకుందాం. సో వాళ్ళని తల్లిదండ్రుల యొక్క పెంపకం ఎలా ఉంది, వాళ్ళ యొక్క సాంఘిక వికాసంలో తల్లిదండ్రులు ఎలా వ్యవహరిస్తున్నారు, స్త్రీలతోటి ఎలా అంటే ఆడపిల్లలతోటి ఎలా ఉంటున్నారు, మగపిల్లలతోటి ఎలా ఉంటున్నారు, మగపిల్లల యొక్క వికాసం ఎలా చేస్తున్నారు, ఆడపిల్లల యొక్క వికాసం ఎలా చేస్తున్నారు, ఇవన్నీ అంశాన్ని కూడా మనకు రెండవ సబ్ టాపిక్ అయినటువంటి గుర్తింపు, పరస్పర చర్యలు, సాంఘిక వికాసంలో పితృస్వామ్యం అనేటువంటి అంశంలో నేర్చుకోబోతున్నాం. అదేవిధంగా నెక్స్ట్ దీంట్లో మనము మూడవ సబ్ టాపిక్ అయినట్లయితే పాఠశాలలో లింగ పునర్నిర్మాణం, పాఠ్య ప్రణాళిక, పాఠ్య పుస్తకాలు. ఇక్కడ పాఠశాలలో లింగ పునర్నిర్మాణం అంటే ఏంటి అంటే గతంలో మనకు మనుచరిత్రలో కానీ, వేదకాలంలో కానీ, లేకపోతే ముస్లింలకు సంబంధించినటువంటి దాంట్లో కానీ, లేకపోతే బౌద్ధిజంకు సంబంధించినటువంటి సమయంలో కానీ, సో ఇలా ప్రతి దాంట్లో కూడా స్త్రీలకు కొంచెం వెనకబాటుతనం అనేది ఉండేది. అంటే స్త్రీలకు ప్రాధాన్యత చాలా తక్కువగా ఉండేది. విద్యావకాశాల విషయంలో కానీ, సామాజిక అంశాల విషయంలో కానీ, ఏవైనా జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి దాంట్లో కానీ, సో స్త్రీల యొక్క ప్రాధాన్యత తక్కువగా ఉండేది. కానీ ప్రస్తుతం ఈ విద్య వల్ల సమానత్వం అనేటువంటి భావన వచ్చింది. అంటే అంటే ఇక్కడ ఆడపిల్లలకు మగపిల్లలకు ఎలాంటి భేదాలు లేవు, అందరూ కూడా అన్ని రకాలైనటువంటి సదుపాయాల్ని పొందేటువంటి హక్కు ఉంది, జీవితంలో నిర్ణయాలు తీసుకునేటువంటి హక్కు ఉంది. లాంటి అంశాలన్నింటిలో కూడా మనకి ఇప్పుడు స్త్రీల యొక్క ప్రాధాన్యత పెరిగింది. సో దీంట్లో భాగంగా ఈ పాఠశాలలో లింగ సమానత్వం కూడా పెరిగింది. అంటే పాఠశాలలో ఒకవేళ ఎవరైనా పిల్లలు అడ్మిషన్లకు వస్తే మగపిల్లలతో పాటు ఆడపిల్లల్ని కూడా అడ్మిషన్ తీసుకోవడం అన్నది జరుగుతుంది. అంటే వీళ్ళ ఆడపిల్లలు వీళ్ళకి చదువు అవసరం లేదు అని తిరస్కరించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే భారతదేశంలో మనకు రాజ్యాంగం ఉంది, ప్రజాస్వామ్యయుతంగా పాఠశాలలు నడుస్తున్నాయి కాబట్టి అక్కడ ఏ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లలు కానీ ఎవరు వచ్చినా కూడా వాళ్లకు విద్యావకాశాల్ని కల్పించేటువంటి బాధ్యత పాఠశాల పైన ఉంది. అయితే దీంట్లో భాగంగా మనకు పాఠ్య పుస్తకాలలో ఈ పాఠ్య ప్రణాళిక, అదేవిధంగా పాఠ్య పుస్తకాలు. సో ఇవి ఇక్కడ తీసుకున్నట్లయితే పాఠ్య ప్రణాళిక గతంలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఆడపిల్లలకు సంబంధించినటువంటి అంశాలు చాలా మనకు తక్కువ కనబడేది. కానీ ఈ మధ్య అంటే ఎప్పుడైతే ఆధునికత వైపు పరిగెడుతున్నామో సో దాంట్లో భాగంగా స్త్రీలకు కూడా సామాజిక నిర్మాణంలో ప్రాధాన్యత పెరిగింది, ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం అవుతున్నారు, పరిపాలనలో కూడా భాగస్వామ్యం అవుతున్నారు. కాబట్టి విద్యా వ్యవస్థలో పాఠ్య ప్రణాళికలో ఈ పాఠ్య ప్రణాళిక రూపొందించడంలో కానీ, పాఠ్య ప్రణాళికలో పొందుపరిచేటువంటి అంశాల విషయంలో కానీ ఇటు ఆడవాళ్లకు సంబంధించినటువంటి అంశాలపైన ఎలాంటి వివక్ష లేకుండా ఈ పాఠ్య ప్రణాళికను తయారు చేసి అమలు చేయడం అన్నది జరుగుతుంది. ఈవెన్ మనకు పాఠ్య పుస్తకాలలో గతంలో ఆడవాళ్లకు వ్యతిరేకంగా కొన్ని అంశాలు ఉండేవి. సో వాటిని ఈ మధ్యలో ఏం చేస్తున్నా, ఈ ఆడపిల్లలకు సంబంధించి వివక్షకు సంబంధించినటువంటి అంశాలు ఏవైనా పాఠ్య పుస్తకంలో ఉంటే అటు కేంద్ర స్థాయిలో ఎన్సీఈఆర్టీ కానీ రాష్ట్ర స్థాయిలో ఎన్సీఈఆర్టీ కానీ ఏం చేస్తున్నాయి, పాఠ్య పుస్తక పుస్తకాల నుంచి వాటిని తొలగించడం అన్నది జరుగుతుంది. సో ఇవి ఈ అంశాలన్నీ కూడా మనం మూడవ సబ్ టాపిక్ అయినటువంటి పాఠశాలలో లింగ పునర్నిర్మాణం, పాఠ్య ప్రణాళిక, పాఠ్య పుస్తకాలు లాంటి దాంట్లో మనం నేర్చుకోబోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ నాలుగవ సబ్ టాపిక్ని తీసుకున్నట్లయితే తరగతి గది ప్రక్రియ, విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య పరస్పర చర్యలు. ఇక్కడ తరగతి గది ప్రక్రియ అంటే ఏంటి, తరగతి గదిలో అసలు ఏం జరుగుతుంది, తరగతి గదిలో నిర్వహించేటువంటి కార్యక్రమాలేంటి, తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు, విద్యార్థులు ఏం చేస్తారు, తరగతి గదిలో ఉపాధ్యాయులకు విద్యార్థుల మధ్య ఎలాంటి పరస్పర చర్యలు జరుగుతాయి, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, సో తరగతి గదిలో ఉపాధ్యాయుడి పాత్ర ఏంటి, అదేవిధంగా తరగతి గదిలో విద్యార్థి చేయాల్సినటువంటి పనులేంటి లాంటి అంశాలన్నింటినీ కూడా మనం ఈ సబ్ టాపిక్ అయినటువంటి నాలుగవ సబ్ టాపిక్ అయినటువంటి తరగతి గది ప్రక్రియలు, విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య పరస్పర పరస్పర చర్యలు అనేటువంటి దాంట్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ మనకు చివరి సబ్ టాపిక్ అంటే తరగతి గదిలో లింగ సమానతతో పనిచేయటం. అంటే తరగతి గదిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు బోధిస్తున్నటువంటి సందర్భములో, వివిధ కార్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భములో ఖచ్చితంగా ఆ ఉపాధ్యాయుడు లింగ సమానత్వాన్ని పాటించాలి. అంటే ఆడపిల్లలపైన వివక్ష చూపకూడదు. ఏ కార్యక్రమాలు నిర్వహించినా కూడా మగపిల్లలకు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తున్నామో ఆడపిల్లలకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా తరగతి గదిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ కొందరు ఉపాధ్యాయులు ఆడపిల్లలపైన వివక్ష చూపించడం అన్నది జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి విఘాతం కలిగిస్తాయి. ఆడపిల్లల యొక్క హక్కుల్ని కాలదోసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలా జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆ పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుడు, ఆ తరగతి గదిలో ఉన్నటువంటి టీచర్ కూడా బాధ్యత తీసుకొని ఎలాంటి వివక్ష లేకుండా లింగ సమానత్వాన్ని పాటిస్తూ తరగతి గదిలో బోధనాభ్యసనకు సంబంధించినటువంటి ప్రక్రియలను నిర్వహించినట్లయితే ఖచ్చితంగా ఆడపిల్లలు గొప్ప స్థాయిలోకి వెళ్ళేటువంటి అవకాశం అన్నది ఉంది. సో ఇది మనం ఈ క్లాసులో ఇది డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి inclusive education అటువంటి సబ్జెక్టుల నుంచి ఈ ఫోర్త్ చాప్టర్ అయినటువంటి ఏది లింగం అనగా Gender, పాఠశాల, సమాజం అనేటువంటి అంశంలో నేర్చుకోబోయేటువంటి అంశాలు. Thank you.